హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహించిన మహారథోత్సవంలో mla డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. లక్షలాది భక్తులు హాజరై ఈ రథోత్సవం అత్యంత వైభవంగా ఆధ్యాత్మిక ఉత్సవాలతో సాగింది. ప్రత్యేక ఆకర్షణగా డ్రోన్ ద్వారా పుష్పవర్షం కురిపించగా భక్తులు పరవశించి స్వామివారికి నామస్మరణంతో జాతర ప్రాంగణం మారుమోగింది. రథోత్సవం అనంతరం mla భక్తులు ప్రజలతో కలిసి స్వామివారి కృపతో అందరికీ ఆరోగ్యం, శాంతి, సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షిస్తూ జాతర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలతో మమేకమైన శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఎమ్మిగనూరు మరింత అభివృద్ధి చెందాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మంత్రాలయం ఇన్ఛార్జ్, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, వివిధ ప్రాంతాలతో నుంచి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు యజమానస్య మమ ధర్మపత్ని భువనేశ్వరి నామధేవత్య లోకేష్ రెడ్డి నామధేవత్య నారా లోకేష్ రెడ్డి నామధేవత్య నారా లోకేష్ నామధేవత్య నారా బ్రాహ్మణి నామధేవత్య నారా మోక్షజ్ఞ నామధేవత్య నందమూరి బాల.
ఏ పనులైతే చేపడతారో వారికి ఈ సంవత్సరం విజయాలు చేకూర్చాలని చెప్పి ఈ రథోత్సవం ద్వారా, అదే రకంగా ఆ పరమశివుణ్ణి చరిత్ర కలిగినటువంటి వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క దేవస్థానం నుంచి మేమందరం కూడా ఈ రథోత్సవంలో కోరుకోవడం జరుగుతుంది. ఆ యొక్క ఆశీస్సులు కూడా పరమశివుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తాం. ఈరోజు మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఈ జాతర అంటే కులమతాలకు అతీతంగా అది క్రీడలే కావచ్చు, బండలాగుడు ఎద్దుల పోటీల బల ప్రదర్శన కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక పదిహేను రోజులు ఒక పండుగ వాతావరణంలో తెలుగు రాష్ట్రాలు ఇరు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా జరగనటువంటి వైభవపేతంగా జరిగేటువంటి ఈ పండుగ మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరిగేటువంటి పండుగ. మరొక్కసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వారి తరఫున, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి తరఫున, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరఫున, మా కూటమి ప్రభుత్వం మా అందరి తరఫున కూడా ఎమ్మిగనూరు జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆ యొక్క పరమశివుడి ఆశీస్సులతో వారు జరిపేటువంటి ప్రతి కార్యక్రమంలో విజయానికి సోపానాలు కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.